Hello friends, welcome back to our channel. మీరు ఇంటి వద్దే పని చేయాలి అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు అద్భుతమైన అవకాశమే అందుతోంది. మా కంపెనీ ఇంటి నుండి ప్యాకింగ్ పనులు నిర్వహించగలిగే అర్హులైన వారి కోసం చూస్తోంది. మీరు ఈ ఉద్యోగంలో రోజుకు ఐదు వేల రూపాయలు సంపాదించవచ్చు. అవసరమైన అన్ని సామాగ్రిని కంపెనీ మీకు అందిస్తుంది మరియు మీరు ఇంటి నుండే సులభంగా పనిచేయొచ్చు. ఈ ఉద్యోగం ఇంటి నుండి పనిచేయడాన్ని అనుమతిస్తుంది. అంటే మీరు మీ సొంత కంఫర్ట్, సమయాన్ని మీ అభిరుచులకు అనుగుణంగా సర్దుబాటు చేయొచ్చు. ప్యాకింగ్ పనుల్లో మీకు అవసరమైన అన్ని సామాగ్రి మేము మీకు అందజేస్తాం. మీ ప్రధాన బాధ్యత ఏంటంటే అందుబాటులో ఉన్న పదార్థాలను సరిగ్గా ప్యాక్ చేయడం, అవసరమైన లేబుల్స్ను జోడించడం మరియు ప్యాకేజీలను తయారు చేయడం. ఈ క్రమంలో మీరు నిబంధనలు, నాణ్యతా ప్రమాణాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ ఉద్యోగం కోసం కొంతమేరకు ప్యాకింగ్ పనుల్లో అనుభవం ఉండటం లేదా ఆ రంగంలో పాఠాలు నేర్చుకున్న వ్యక్తులకు ప్రాధాన్యత ఉంటుంది. మీరు శ్రద్ధ వహించేవారు, వివరాల పట్ల నిజాయితీ కలిగి ఉండే వ్యక్తి అయితే ఈ ఉద్యోగం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ ఉద్యోగం కోసం మెథడికల్ నైపుణ్యాలు, ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్, సమయం నిర్వహణ నైపుణ్యాలు అవసరమవుతాయి. ఈ ఉద్యోగం మీకు ఇంటి నుండి పనిచేసే సౌకర్యాన్ని అందిస్తుంది. మీరు సమయం పట్ల స్వాతంత్రం పొందగలరు. మీ వ్యక్తిగత శ్రద్ధ అవసరాలు మరియు కుటుంబ బాధ్యతలను సమంజసంగా నిర్వహించవచ్చు. ఈ ఉద్యోగం అందించే జీతం చాలా ఆకర్షణీయమైనది, రోజుకు ఐదు వేల రూపాయలు. పైగా మేము అవసరమైన అన్ని సామాగ్రిని అందిస్తాం. ఇది మీరు మీ పనిని సులభంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. ఈ అవకాశాన్ని పొందాలనుకుంటే త్వరగా మీ దరఖాస్తును పంపించండి. మీ అభ్యర్థనను మా అధికారిక వెబ్సైట్ ద్వారా లేదా ఈమెయిల్ అడ్రస్ ద్వారా పంపించవచ్చు. మీ వివరాలను వెంటనే అందించండి. తద్వారా తక్షణమే జాయిన్ అవ్వడానికి అవసరమైన ప్రక్రియలను పూర్తి చేయొచ్చు. ఈ ఉద్యోగం మీకు ఇంటి నుండి పనిచేయడం ద్వారా అదనపు ఆదా అదనపు ఆదాయాన్ని అందించగలదు. అందుకే మీరు అర్హత కలిగి ఉంటే వెంటనే దరఖాస్తు చేయండి మరియు మీ జీవితంలో కొత్త దశకు ప్రవేశించడానికి ఈ అవకాశం ఉపయోగించుకోండి. కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.